హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారండి? చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చి నేను గురు పౌర్ణమి కదండి ఈరోజు, అందుకని ఎర్లీ మార్నింగ్ లేచి వాకిట్లు తుడుచుకొని నేనైతే ఫస్ట్గా స్నానం చేసుకున్నాను. ఇలా స్నానం చేసుకున్న తర్వాత నేను మేకప్ అయిపోతున్నాను. ఎందుకంటే ఈరోజు గురు పౌర్ణమి అంటే బాబా గారి ఇది అన్నమాట. చాలా అంటే ఈరోజు చాలా మంచి రోజు అనమాట. అందుకని మార్నింగ్ లెగిసి స్నానం చేసుకొని ఇల్లు గుమ్మలన్నీ తుడుచుకొని కళ్ళపేసుకొని స్నానం చేసుకున్నాను. స్నానం చేసుకొని నా శారీ కట్టుకున్నాను. గుడికి వెళ్తే శారీ కట్టుకోవాలి కదా, అందుకని శారీ కట్టుకున్నాను. నా శారీ ఎలా ఉందనేది కామెంట్ చేయండి ఫ్రెండ్. అలానే స్టవ్ అయితే క్లీన్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత పిల్లలకైతే పడుకొని లేవగానే ఆకలి అంటారు, అందుకని వాళ్ళకి లేచిన వెంటనే అట్టు టిఫిన్ చేస్తానన్నమాట. ఇలా టిఫిన్ చేసిన తర్వాత వాళ్ళు లేచిన వెంటనే బ్రష్ చేసి ఫస్ట్ టిఫిన్ చేస్తారు పిల్లలైతే. చూడండి ఫ్రెండ్, నేనైతే సింపుల్గా రెడీ అవుతాను, ఎక్కువ ఏవి మేకప్ అయితే కాదు. చూడండి, నేను ఒరిస్సా కుంకుమ అనేది నేను రాయగడ వెళ్ళినప్పుడు తీసుకున్నాను. ఈ ఒరిస్సా కుంకుమ అనేది నుదుటికి పెట్టుకోవడం వల్ల చాలా లుక్ అంటే వస్తుందండి, బాగుంటుంది. ఇలా ఆల్రెడీ పిల్లలకైతే టిఫిన్తో పాటుగా మిల్క్ కూడా ఇస్తాను, అందుకని అంటే స్టవ్ పక్కనే మిల్క్ పెట్టుకున్నాను. ఇలా ఆల్రెడీ చూడండి, నేను సాటర్డే టిఫిన్ చేస్తాను నైట్కి. ఆ ఉండిపోయిన ముద్ద అయితే నేను సండే మార్నింగ్ పిల్లలకైతే టిఫిన్ పెట్టేస్తాను. ఇలా లేదు ఉట్టి రోజు అంటే వాళ్ళు స్కూల్కి వెళ్ళే టైంలోనైతే పెరుగన్నం పెట్టేసి వాళ్ళకి స్కూల్కి పంపిస్తాను. ఆల్రెడీ అన్నం అయితే ఉడికిపోయింది. చూడండి ఫ్రెండ్, కొంచెమే ఉందండి ముద్ద. ఇప్పుడు నేను అట్లు పిల్లలకి పెద్ద పాపకైతే 2, చిన్న పాపకైతే 2 పోసుకుంటాను. చాలా వేగంగా లేసానండి ఈరోజు. వాకిలి తుడుచుకొని గుమ్మానికి ముగ్గులు పెట్టుకొని వాకిట్లోనూ ముగ్గులు పెట్టుకున్నానండి. ఇలా పసుపు కుంకుమ కూడా వేసుకున్నాను, అందంగా కనిపిస్తాయి కదా ముగ్గులు, అందుకని. నెక్స్ట్ చూడండి, <clears throat> పాలు అయితే మరిగిపోయినాయి. అట్టు కూడా టిఫిన్ కూడా రెడీ అయిపోయింది పిల్లలకి. అయితే నా హెయిర్ అనేది ఆరిపోయింది. నేను ఇప్పుడు హెయిర్కి అనేది హెయిర్ బ్యాండ్ పెట్టుకున్నాను. చూడండి, దేవుడికి అయితే దండం పెట్టుకున్నాను. మా దేవుడు కూడా అండి. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్. సాయిబాబా, ఓం సాయి, ఓం సాయిరామ్ అనుకోండి ప్లీజ్. ఈరోజు అయితే సండే అయినా స్పెషల్ అంటే ఏం లేదు. ఈరోజు గురు పౌర్ణమి కదా, నాన్ వెజ్ ఏమి తినకూడదండి. అందుకనండి ఆనపకాయ కూర వండుకున్నాము. ఇలా అందరం కలిసి ఆటో మీద సరదాగా గుడికి వెళ్తున్నాము. మాది బయట ఊరికి వెళ్ళాలి. చూడండి ఫ్రెండ్, ఆల్రెడీ టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. ఇది తాళ్ళబుర్రి అండి, కొంచెం సిటీ. సాయిబాబా గుడి దగ్గరలో వచ్చేసాము. చూడండి, టర్నింగ్ అనమాట. అందరం సరదాగా వెళ్ళాము, చాలా బాగుంది. ఇక్కడ అన్నప్రసాదం అయితే జరుగుతున్నాయి. మధ్యాహ్నం భోజనం చేశాక మేము ఇంటికి బయలుదేరుతాము. చూడండి ఫ్రెండ్స్, అలాగే వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఎందుకంటే సాయిబాబా పూజ అనేది జరుగుతుంది. సాయిబాబా పూజ అనేది చూడడానికి మీకు అంత మంచి జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, రండి.
అఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యో సర్వేభ్యో సర్వరూపేభ్యః భవిసహస్రాద్రింబకాద్రిప్రాంతకాద్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ మహాదేవాయ నమః. ఈశాన సర్వవిద్యానాం సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి ఆస్తమే సదాశివోం. సర్వదా సర్వే దేవతా బ్రహ్మణే నమో నమః. ఇష్కాం జాతమో భాంచారసం సర్వే దేవతాభ్యనం దివ్య నారికేశానంతరే సమిదాపోయిష్టామయో భావం చేదానహం మహిరణాదిక్షకే యమతపౌరుషహం దశభాతే నమః. వస్త్రార్థం పుష్పాన్ సమర్పయామి. అవి వస్త్ర ఆత్మగా పూజమానహం అభిసంత్రావేదం కన్యసానో దేవసో నమః. ఈ పూజ వేసుకున్నామా? ఒక పూలు పెట్టుకోండి. నేను నామాలు చెప్పుకుంటాము. ఆ నామాలు లాస్ట్లో వేసుకుంటాను. పూలు లేకపోతే చేయమా తల్లి. ఓం త్ర్యంబకం యజామహే సుగంధం సుగంధం పుష్పవర్ధనం ఉర్వారుకమిబంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాద్. ఓం త్ర్యంబకం యజామహే సుగంధం సుగంధం పుష్పవర్ధనం ఉర్వారుకమిబంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాద్. ఆభరణార్థమలంకరణార్థం ఓం భవాయ నమః. ఓం భవలింగాయ నమః. ఓం దివ్యాయ నమః. ఓం దివ్యలింగాయ నమః. ఓం ఆత్మాయ నమః. ఓం ఆత్మలింగాయ నమః. ఓం జ్వలాయ నమః. ఓం జ్వలింగాయ నమః. ఓం పరమాయ నమః. ఓం పరమః భస్మాత్కృత విగ్రహాయ నమః.